హలో హాయ్ అండి, నమస్తే. అందరు ఎట్లా ఉన్నారు? మంచిగా ఉన్నారా? ఇక్కడ కనపడుతుందా మనీ ప్లాంట్ చెట్టు కనపడుతుందా? నేనైతే ఒక చిన్నది ఆకు పెట్టాను అన్నమాట. నేను అది ఆకు పెట్టాను, అదైతే పెద్దది అయిపోతుందండి. వాటర్ బాటిల్లో కోసి ఎర్రమట్టి పెట్టి పెట్టాను అన్నమాట. అక్కడ వచ్చేసి పెద్దదిగా అవుతుందండి ఇంకొకటి. దానికైతే ఆ మనీ ప్లాంట్ అనేటివి అవుతున్నాయి అన్నమాట, ఆకులు వస్తున్నాయి. నేను చిన్నదిగా ఒకటి మొలక పెట్టేశాను అనమాట. అంతే చాలా పెద్దదిగా అయిపోయింది అన్నమాట. నాకైతే చాలా ఇష్టమైన చెట్లు అయితే రకరకాల చెట్లు అయితే నేను పెట్టుకున్నాను. నా సొంత ఇల్లు కాకపోయినా కానీ నేను రకరకాల చెట్లు అయితే పెట్టుకున్నాను. గులాబీ మొక్క అన్నమాట, దీనికి మొగ్గ పెట్టేసింది. ఇప్పటికి చాలా పువ్వులు పూసాయండి. ఇక్కడ వచ్చి డ్రబ్బులు అయితే ఎర్రమన్ను పూసింది. నేనైతే ఉల్లిగడ్డ మొలక వచ్చింది ఉంటుంది కదా, మొలక వచ్చింది ఉన్నదాన్ని నేను అలాగా ట్రబ్బులు పోటీ పెట్టాను అన్నమాట పోసి. ఉల్లిపొరకంటే కూరలలో వేసుకోవడానికి, టమాటాలో కానీ పప్పులో కానీ వేసుకోవడానికి. ఇక్కడ వచ్చేసి పుదీనా అన్నమాట, అదైతే ఉల్లిపొరక అన్నమాట. అది ఎన్ని కూరలు వేసుకున్నా అన్ని కూరలు వేసుకున్నా బాగుంటుంది. పుదీనా అన్నమాట, చాలా స్మెల్ అదిరిపోతుందండి. అది చిన్నది ఏరు పెట్టాను, పెద్దదిగా అవుతుంది. బయట ఉడక పెట్టానండి నేను. కానీ చాలా చాలా అంటే బాగా స్మెల్ మాత్రం బాగుంది. ఇది వచ్చేసి కళ్యామాకు చెట్టు అనమాట. బయట పెడ ఒకటి పెట్టాను, లోపల ఒకటి ఒకటి పెట్టాను అనమాట. ఇది వచ్చి కలువంద అనమాట. కలువంద చెట్లు చాలా ఉన్నాయండి. ఇది వచ్చి చిక్కుడుకాయ చెట్టు అనమాట. చిక్కుడుకాయలు పెట్టేస్తాను, పైకి వెళ్ళిపోయానండి. చిక్కుడుకాయలు అయితే కాస్తున్నాయండి. ఓన్లీ మా ఏమంటారు ఇంటి మందం అయితే ప్రజెంట్ ఇప్పుడైతే ఇంటి మందం వెళ్తున్నాయండి. రీసెంట్గా పెట్టాను, మొన్న మొన్న పెట్టేస్తానంటే ముందు ముందు పెడితేనంట తొందరగా అయితే అంట. నేను లేటు పెట్టేశాను కాబట్టి ఇప్పుడు ఇప్పుడు రెడీ అవుతున్నాయండి చిక్కుడుకాయలు కనపడుతున్నాయి ఫ్రెండ్స్. చిక్కుడు అయితే మంచిగా అవుతున్నాయి. ఒకరోజు పూటకైతే గడిచిపోతుందండి మాకైతే. నాకైతే చాలా చాలా ఇష్టమైన చెట్లు అయితే నేను పెట్టేసుకున్నాను. సొంత ఇల్లు కాకపోయినా అయితే అన్ని రకాల చెట్లు పెట్టుకున్నాను. గులాబీ మొక్క అండి ఇది. గులాబీ పువ్వు అయితే పూస్తుంది, మొగ్గ అయితే పెట్టేసిందండి, మొగ్గ పెట్టేసింది. ఎలా ఉంది కామెంట్ చేయండి ప్లీజ్. నాకు నచ్చితే లైక్ చేయండి. ఇది వచ్చేసి జొన్న మొక్క, ఏమంటారు మొక్కంకి జొన్న మొక్కలు అంటే చాలా అంటే చాలా ఒకటే చెట్టుకి కానీ ఆరేడు కా ఏమంటారు జొన్న మొక్కలు ఉన్నాయండి. జొన్న మొక్కలు అయితే ఆరేడు జొన్న మొక్కలు ఉన్నాయి ఫ్రెండ్స్. దానికైతే ఇప్పుడిప్పుడు రెడీ అవుతున్నాయి. అది ఎప్పుడు రెడీ అయితే ఎప్పుడు కాల్చుకొని తిందాం అన్నట్టుంది నాకైతే. ఇది వచ్చేసి దసన్న చెట్టు అన్నమాట. నాకు అన్ని చెట్లు అయితే నేను పెట్టేసి అన్ని నాటేసాయండి. ఇది అయితే సన్నజాజులు అనమాట. పైకి వెళ్ళిపోయినాయి బంగ్లా పైకి. రెండు దిక్కులు పెట్టానండి, అటొక్కటి ఒకటి పెట్టాను సన్నజాజులు మల్లెలు. మొత్తం అయితే అన్నిటికైతే అన్ని పూసేసాయి. చిక్కుడుకాయలు అయితే మంచిగా కాస్తున్నాయండి. ప్లీజ్ నా సొంత ఇల్లు కాకపోయినా కిరాయి ఇల్లు నేను అన్ని రకాల చెట్లు పెట్టుకున్నాను. నాకు ఎంతో ఇష్టమైన చెట్లు అయితే నేను పెట్టేశాను అనమాట, నాటుకునే అన్ని మంచిగా. ప్లీజ్ నచ్చితే వీడియో లైక్ చేయండి. లైక్ చేయట్లేదు ప్లీజ్ సపోర్ట్ చేయండి నా ఛానల్ని. ప్లీజ్ అందరూ మీరు నా ఫ్యామిలీ అనుకు అనుకుంటున్నానండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి అందరు నా ఛానల్ని. ఇక్కడ వచ్చి మళ్ళీ పుదీనా చెట్టు, ఇది ఇది సోకే చెట్టు అన్నమాట. ప్లీజ్ అందరూ వీడియో చూస్తున్నారు లైక్ చేయట్లేదండి. ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి ఎలా ఉందో.